మామూలు వర్షం కాదు. చూడలేకపోతున్నా. ఏంది ఆ రాక్షస వర్షం వర్షం. ఇగో బండి మాత్రం చాలా గట్టిగా ఉంది. మన బండి కాకోకుండా అట్లా కెమెరా సారీ చూడండి. గాలి ఏమి ఏం వర్షము అసలు. ఇదిగో ఆఫీస్ దగ్గర ఈ వానలో చిన్న హాయ్ స్వామి, హాయ్ హాయ్. వాన చూడు స్వామి చంపేస్తుంది. ఇగో మళ్ళీ ఏం చేస్తున్నా, ఏం లేదు, పడుతుంది. లైవ్ తీస్తున్నా. సరే సావు స్వామి. బండి చూడు, ఈరోజు వర్రవాసి ఇంక బండికి. బాయ్. వాన గాలి రెండు చంపేస్తున్నాయి. ఓ ఓ ఓ. చేతిలో బండి గట్టి నిలబడింది బాగా. మొత్తం నీళ్ళు. నా బండి మాత్రం అట్లే ఉంది బాగా. అబ్బో వీడు పైనుంచి నీళ్ళు అప్పుడే మళ్ళీ పడినాయి కదా. గ్యాప్ ఇచ్చేయట్లేదు వాన అప్పుడే. ఆఫీస్లో చూస్తాను ఇంకా బలంగా పడుతుంది.
ఏం అడగలేదు. హలో చూపిస్తా, కిటికీలో నుంచి బాగా కనపడుతుంది వర్షం. అయ్యో అయ్యో, ఈ వర్షం వస్తుంది, వర్షం. ఇది తీస్తే నమస్తే వస్తుందేమో. రాదు. బండి ఆన్లోనే పెట్టుకోవాలి. మీ దగ్గర మీ దగ్గర వర్షం పడుతుందా ఫ్రెండ్స్? అందుకు ఆఫీస్లోకి వచ్చిన నీళ్ళు ఇక బండలు తీసింది పాపం ఆయమ్మ. మనం తొక్కలే కదా, మనమేం తొక్కలేదు, మనకు సంబంధం లేదు. మనమేం తొక్కలే, మనకు సంబంధం లేదు. Hello hi. చిన్నది స్వామి స్వామి పోయినావా నువ్వు స్వామి? చలి పెట్టాది. అమ్మయ్య. Hello hi top fans friends, మీకు యూట్యూబ్లో అదేమన్నా అప్పీల్ చేసేదానికి ఏమైనా వస్తే చెప్పండి ఫ్రెండ్స్. అప్పీల్ అప్పీల్ అడుగుతుంది అది. అది మనకి ఏం చెప్పాలో ఏమనేది అర్థం కాకున్నట్టుంది. ఎవరికైనా ఐడియా ఉంటే కనుక. చిన్నారి కూన చిన్నారి కూన నీరంటే ఎవడు చెప్పమ్మా. అది మానిటైజేషన్ వచ్చినప్పుడు అది ఫెయిల్ అయింది. ఫెయిల్ అంటే ఇంకా రిజెక్ట్గా రిజెక్ట్ అయింది. రిజెక్ట్ తర్వాత వచ్చేసి అప్పీల్ పెట్టుకో అని అయితే వస్తుంది. దానికి ఏం పెట్టాలో ఏమో నాకు అర్థం కావడం లేదు. ఎవరికైనా ఐడియా ఉంది? ఎవరికైనా ఐడియా ఉంటే ఐడియా నేను నాకు.
ఫ్రెండ్స్ యూట్యూబ్ తెలిసిన వాళ్ళు ఉన్నారా లేరా? ఎందుకు ఫ్రెండ్స్ అట్లా చేస్తారు? అప్పీల్ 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 అంటూనే ఉంది అది. ఫోర్టీన్ డేసే ఉంటుంది అది. ఈ మంత్ లాస్ట్ అనుకుంటా ఫోర్టీన్త్. అది ఎట్లా ఏం అర్థం కావడం లేదు. ఎవరైనా ఐడియా ఉంటే కొద్దిగా ఏమైనా చెప్తారేమో అని. అది దాంట్లో కానీ పెట్టినా ఏ దాంట్లో అంటే యూట్యూబ్లో మామూలుగా మానిటైజేషన్ వీడియోస్ పెట్టింటారు కదా, వాళ్ళకి ఏమన్నా మనకి ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని. ఎవరు అయితే రిప్లై ఇవ్వలేదు మరి. అంతే, ఎవరిది వాళ్ళు వాళ్ళు పట్టించుకుంటారు, పక్కన ఉంది ఏంటికి పట్టించుకుంటారు. ఏమంటే కంటెంట్ కోసం మానిటైజేషన్ వీడియోస్ పెడుతున్నాము అంటారు, ఏమన్నా హెల్ప్ చేస్తాం అది ఇది అంటారు. కానీ మామూలే, అందరు ఇంక ఎవరి స్వార్థానికి వాళ్ళు ఏదో హెల్ప్ చేస్తాం అన్నట్లు ఒకటి వీడియోస్ పెడతారు అంతే, మరి ఏం లేదు. మళ్ళీ చంపేస్తుంది వాడిని. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఐడియా ఉందే అప్పీల్ ఎట్లా అడగాల అని మన యూట్యూబ్ని? దాంట్లో మానిటైజేషన్ వీడియోలు చూస్తున్నా చూస్తున్నా కానీ అది ఐడియా రావడం లేదు నాకు అస్సలు. ఏం చెప్పాలా అంటే మన Telugu లోనే చెప్పాలా లేకపోతే ఇంగ్లీష్లో చెప్పాలా, ఏం చెప్పాలా అని ఐడియా రావడం లేదు. దానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏమైనా ఉంటే ఇంకా నీకే తెలియదు మాకేం తెలుస్తుంది అంటారా? ఎవరు అసలు రిప్లై కానీ ఇవ్వడం లేదు. హాయ్ అనే పెట్టండి. టాప్ ఫ్యాన్స్ టాప్లో మన శామ్ ఉన్నాడు తెలుసా? అంటే టాప్ ఫ్యాన్స్ ఏంటి అంటే a place for fans to stand out in the community in the top three get special badges in live chat. You need collect experience points, X P send live chat messages, stickers and gift. Friends ఇదేందో లైక్లు అంటే కొట్టండి. లైక్లు కొట్టాలంటే సామాన్లు బాగుండాలా అంటే.
ఎట్లా ఏం అర్థం కావడం లేదు. అది అప్పీల్ అడగల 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 అనుకుంటా ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆ రోజు మానిటైజేషన్ వీడియోలు ఒకటే చూస్తున్నా. అది చూసినా ఒక రెండు మూడు ఓట్లకేమో కామెంట్ దాంట్లో పెట్టినా, ఏమన్నా మానిటైజేషన్ చేసిన దాంట్లో మనకి ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని. ఇంకా ఒకరో రిప్లై ఇవ్వలే మనకి. కానీ చెయ్యాలి ఫ్రెండ్స్. అసలు ఏంటికి రిప్లై ఇయ్యని వాళ్ళకి తెలిసిండేదే కదా మనం అడిగేది, తెలియదేమన్నా అడుగుతామా? వచ్చేది YouTube channel seven years eight years అవుతుంది ఫ్రెండ్స్ పెట్టి. అప్పుడప్పుడు ఇంకా గ్యాప్ ఇచ్చేసి రావట్లే సబ్స్క్రైబర్లు వ్యూస్ అని చెప్పి మళ్ళీ బాగా ఇప్పుడు బాగా గ్రోత్ వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇట్లా వచ్చింది కదా, ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని. నైట్ పన్నెండు అయినా పెడతాను నేను వీడియోస్. ఇప్పుడు అస్సలకి అది ఉన్న టెన్షన్ ఒకటికి వీడియోస్ పెట్టదు అనుకుంటా, కాకపోతే ఏదో ఒకటి పెట్టాలా ఖచ్చితంగా అని చెప్పి ఎడిటింగ్ చేసి, ఆ ఎడిటింగ్ చక్కగా సింపుల్గా అయిపోతుంది కదా అనుకునే లోపు అర్ధగంట పైన తీసుకుంటుంది ఒక ఫోటోకి. అంటే మేము కనపడదు ఎడిటింగ్ పెద్ద ఏమున్నట్లుగా కనపడటం లేదు, కానీ అది అర్ధగంట పైన తీసుకుంటుంది వీడియో ఎడిటింగ్. అర్ధగంట ముక్కలు గంట అంటే రాత్రి చేస్తాం కదా, రాత్రి చేసినప్పుడు పెడతా. పన్నెండు మినిమం పన్నెండు వరకు మేలుకుంటున్నా ఒకటి. అందులోనే ఇప్పుడు మూడు కదా ఉండేది అవి ఛానళ్ళు, మూడు ఛానల్లో మూడు ఛానల్లో పెడుతుంటా. మూడు ఛానల్లో పెట్టాలి, టైం పడుతుంది కొద్దిగా. బాగున్నారు ఫ్రెండ్స్. ఒక దాంట్లో వచ్చేసి ఫైవ్ థౌజండ్కి దగ్గర ఉన్నారు ఇప్పుడు. ఇంకొకటి వచ్చేసి భక్తిది, దానికైనా మన రెండు వేల చిల్లర మూడు వేల దగ్గర ఉన్నారు. ఇది మనది ఓల్డ్ అండ్ గోల్డ్ ఛానల్ ఇది కాబట్టి ఎక్కువ ఉంటారు. అది కొత్తగా పెట్టినా రీసెంట్గా అంటే ఒక టూ మంత్స్ అట్లా ఏంటది. బాగున్నారు అది. కానీ వ్యూస్ వస్తున్నాయి అన్నీ వస్తున్నాయి, కానీ అదే మనకి నీ కంటెంటేనా కాదా అనే టైప్లో పడుతుంది. మనకి ఎట్లా ఏమది అర్థం అవడం లేదు చెప్పాలనేది. నాకు తెలిస్తే బాగుంటుంది, కానీ తెలియడం లేదే. ఎవరైనా మీకు పరిచయం ఉంటే నా కామెంట్లో చెప్పండి. ఫోన్ నెంబర్ ఏంటి మాట్లాడతా డైరెక్ట్ ఫ్రెండ్స్.
చిన్నారి కూన నీ అద్దే ఎవరిని కన్నా. ఓ ఎవరు అసలు లైక్ కొట్టడం లేదు ఫ్రెండ్స్. నా బాధ మీకు అర్థమైతే బాగుండాలంటే నా బాధ మీకు అర్థం కాదు. ఇన్నేళ్ళు చేసుకుంటూ వచ్చి ఏమి ఇది మళ్ళీ ఇట్లా అడుగుతుంది అని. పోయినేరు చేసినప్పుడు రాలే, ఇయర్ అయితే అప్పీలు అడుగుతుంది. ఎట్టరా ఏఐలో ఫోటో డౌన్లోడ్ చేసుకొని ఎడిటింగ్ చేసి పెడుతున్నా. నా మన సొంత కంటెంటే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ ఇవేగా చేస్తుండేది. యూట్యూబ్ వానికి ఏం అన్యాయం చేసినాను నేను? లేదు కదా. ఓ మానిటైజేషన్ రావడం లేదు, అదే బాధ అవుతుంది. మీకేమన్నా ఐడియా ఉంటే చెప్పండి. మీ పక్క వాన పడుతుంది అయినా యా ఊరిలో ఉన్నారో ఒకసారి కామెంట్ అయినా చేయండి. అంటే ఊరి పేరు చేయండి మీరు. యా ఊరు, ఊరి పేరు ఫ్రెండ్స్. మనకు దగ్గరలోనే ఉన్నారా, దూరంలో ఉన్నారా? గుంటకల్కి గుంటకల్లోనే ఉన్నారా? గుంటకల్లోనే ఉంటే ఇటుకి వస్తే కన్నా టీ తాగొచ్చు, టీ ఫ్రీ. కాబట్టి అసలు పెట్టరప్ప, మాకేంటి కొడతారులే లైక్లో. Kushal hi bro, hi hi. మనకేంటి కొడతారు లైక్లు. ఎవరు బ్రో? ఈ మనకి టాప్ మెసేజ్ ఎక్కడ నుండి? గుంతకల్, గుంతకల్ బ్రో. మా కష్టాలు మీకేం తెలుస్తాయి ఫ్రెండ్స్. ఐదు అవుతుంది. ఏమనవ్వా మొత్తం గుంతకల్ నుంచి బ్రో. దీన్ని ఎవరు వాడతారు? సిస్టమ్ అంతా మనకు పని లేదు ఫ్రెండ్స్. అమ్మా దేవుడా, తలనొప్పి వస్తుంది. హాయ్ హాయ్, మీరు ఎక్కడి నుంచో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు అసలు కామెంట్ చేయరు మాట్లాడదామంటే. ఏమే మీకు కంటెంట్ కావాలా ఫ్రెండ్స్? కంటెంట్ చేద్దాం చేద్దాం కంటెంట్. మాకేంటి కొడతారులే లైక్లు. కూడా తలనొప్పి ఎత్తుంది అసలు. ఇంతకుముందు లైవ్ పెడితే అసలు వన్ కే టూ కే కింద అన్నారు. రంగు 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 ఏమవుతుందంటే పది మంది, తొమ్మిది మంది, ఎనిమిది మంది, ఒకసారి ఒక్కరిగానే ఉంటారు అసలుకి. చాలా బాధ అవుతుంది. లక్ష ఇరవై ఐదు వేల మంది ఫాలోవర్స్ పెట్టుకొని సరేలే, తొమ్మిది మంది ఎనిమిది మంది అయినా ఇబ్బంది లేదు. కానీ మనకి కామెంట్ చేసుకుంటూ ఏదో మాట్లాడుకుంటున్నా కానీ బాగుంటుంది, బెటర్ కదా. ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నా కానీ నాకని ఏం మాట్లాడరు చెప్పండి. అది సర్లే friends, bye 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 friends. చిన్నారి కూన కన్నారి చీమ నీ కన్నే.